నమస్తే అండి, welcome back to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ మీల్ మేకర్తో biryani. కొంచెం స్పైసీగా, ఇందులోకి ఏ విధమైన కూర లేకపోయినా డైరెక్ట్గా తినేసేలాగా చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఇది మంచి లంచ్ బాక్స్ రెసిపీ కూడా. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కొంచెం meal maker ఉంటే చాలు, ఇలా biryani రైస్ తయారు చేయండి, సూపర్ టేస్ట్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇది పెరుగు రైతాతో సర్వ్ చేసుకుంటే వేడివేడిగా ఉన్నప్పుడు కొంచెం నిమ్మరసం పిండుకొని పెరుగు రైతాతో సర్వ్ చేసి చూడండి, సూపర్ టేస్ట్ అనమాట. మరి ఇందులోకి స్పైసీగా ఉండటానికి నేను ఇంగ్రీడియంట్స్ ఏం వేసానో వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ నేను మీల్ మేకర్తో biryani కోసం meal maker ఉడికించి పెట్టుకున్నానండి. మొత్తం వాటర్ అంతా గట్టిగా పిండేసి ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు నేను ఇందులోకి ఒక టమాటో అలాగే ఒక క్యారెట్ వరకు ముక్కలుగా కట్ చేసి ఇందులోకి వేసుకుంటున్నాను. వీటితో పాటుగా కొంచెం పుదీనా, సన్నగా తురిమి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, అలాగే ఇందులోకి కొంచెం సాల్ట్ వేస్తున్నాను. దీంతో పాటుగా పెరుగు, నేనైతే ఇక్కడ పెరుగు ఒక పావు కప్పు వరకు వేసుకుంటున్నాను గట్టి పెరుగుని. మొత్తం కూడా చక్కగా కలిపి పెట్టేస్తున్నాను. దీంతో పాటుగానే కొద్దిగా ధనియాల పొడి కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే ఇందులోకి ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, దీంతో పాటుగా ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా, దీంతో పాటుగా ఒక స్పూన్ వరకు కారం, ఇవన్నీ వేసి కలిపేస్తున్నాను. వీటితో పాటుగానే ఒక స్పూన్ వరకు ఇందులోకి biryani మసాలా కూడా వేస్తున్నానండి. ఒక స్పూన్ వరకు biryani మసాలా. ఇదైతే నాకు సూపర్ మార్కెట్లో తెచ్చుకున్నదేనండి. మొత్తం కలిపి మూత పెట్టేసేసి అరగంట పాటు నాననిస్తున్నాను. ఒక అరగంట పాటు మూత పెట్టేసి ఉంచుతున్నాను. మూత పెట్టి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి మసాలా కోసం నేను అల్లం అలాగే వెల్లుల్లి, దీంతో పాటుగా 4 పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుంటున్నాను. ఇవి మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు ఇందులో గ్రైండ్ చేయటం వల్ల మనకి చక్కగా biryani స్పైసీగా కూడా ఉంటుంది. చూడండి, మెత్తగా గ్రైండ్ అయిపోయింది, పక్కన పెట్టుకుంటున్నాను ఇది. ఇప్పుడు ఇక్కడ నేను ఒక అరగంట ముందుగానే బాస్మతి రైస్, నేను ఈ గ్లాస్తో ఒక గ్లాస్ వరకు రైస్ తీసుకుంటున్నాను. దీంతో ఇందులోకి నేను పోసే ఎసరైతే 1.5 గ్లాస్ వరకు. ఈ బియ్యం కూడా ఒక గంట సేపు నానబెట్టినాను. ఆల్రెడీ నేను నానబెట్టుకొని ఒక అరగంట అయిందండి. meal maker కొంచెం నానే లోపల ఇవి కూడా నానిపోతాయి.
పక్కన పెట్టేస్తున్నాను. ఇక్కడ అరగంట తర్వాత స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులో ఒక ఆయిల్ తీసుకుంటున్నాను. నేను తీసుకున్న ఈ క్వాంటిటీకి అయితే 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ సరిపోతుంది. ఇక్కడ 3 టేబుల్ స్పూన్స్తో పాటుగా నేను ఇక్కడ 1 స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ అంతా ఆయిల్ అంతా హీట్ అయిపోయినప్పుడు biryani ఆకు, అలాగే స్టార్ ఫ్లవరు, యాలుక్కాయ ఒకటి, మరాఠీ మొగ్గ, అలాగే దాల్చిన చెక్క 2 ఇంచెస్ వరకు, దీంతో పాటుగా లవంగాలు ఒక 5-6 వరకు వేసుకుంటున్నాను. దీంతో పాటుగానే షాయి జీరా 1 స్పూన్ వరకు వేసుకున్నాను. ఇవి కొంచెం వేగనిస్తున్నాను ఇందులో. ఇక్కడ ఆయిల్లోనే ఇవన్నీ వేగేటప్పుడే ఇందులోనే కొంచెం పుదీనా, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలన్నీ చక్కగా వేగిపోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయించుకుంటున్నాను 2 నిమిషాల పాటు. 2 నిమిషాల తర్వాత ఉల్లిపాయ ముక్కలన్నీ ఒకసారి కలుపుకుంటున్నాను. చూసారు కదా, ఉల్లిపాయ ముక్కలన్నీ చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి ముద్దని ఇందులోకి వేసేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు పచ్చి వేసాను కాబట్టి ఇక్కడ నేను మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయించుకుంటున్నాను 2 నిమిషాల పాటు. ఒక 2 నిమిషాల పాటు పేస్ట్ అంతా కూడా వేగనిస్తున్నాను. ఇక్కడ చూడండి, 2 నిమిషాల తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచి వాసన వస్తుంది వేగేటప్పుడు. ఇప్పుడు ఇందులోనే meal maker కలిపెట్టుకున్న మొత్తం ఇందులో వేసేస్తున్నాను. సాల్ట్ కూడా వేసాం కాబట్టి ఇందులో ఉన్న టమాటో కూడా నీరు వస్తుంది కదా, కొంచెం మూత పెట్టేస్తున్నాను. కొద్దిగా విజిల్ వచ్చేలాగా కాకుండా వంపుగా మూత పెట్టుకున్నాను. మూత తీస్తున్నాను. ఇక్కడ చూడండి, మొత్తం అంతా సాఫ్ట్ కలర్కి వచ్చేసింది. ఇక్కడ నేను హై ఫ్లేమ్లో ఉంచి 2 నిమిషాల పాటు ఉంచుతున్నాను, ఇందులో ఉన్న నీరంతా ఇంకిపోవటం కోసం. ఇక్కడ నీరంతా ఇంకిపోయింది కదా, కొంచెంగా ఉంది గ్రేవీ, చూసారు కదా. 2-3 నిమిషాల తర్వాత ఇక్కడ నీరంతా ఇంకిపోయేటప్పుడే ఇందులోకి వాటర్ తీసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ 1కి 1.5 గ్లాస్ వరకు వాటర్ తీసుకున్నాను. చక్కగా మరగనిస్తున్నాను నీళ్ళు. ఇక్కడ నీరంతా మరిగేటప్పుడే ఇందులోకి రుచికి తగినట్లుగా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. హై ఫ్లేమ్లో ఉంచుతున్నాను 2-3 నిమిషాల పాటు. ఇక్కడ చూడండి, చక్కగా వాటర్ అంతా మరిగిపోతుంది. నేను వేసిన సాల్ట్ అయితే నాకు సరిపోయింది. ఇందులోకి ఇప్పుడు నేను నీళ్ళు లేకుండా బియ్యం మొత్తం ఇందులోకి వేసేస్తున్నాను.
నానబెట్టుకున్న బియ్యం మొత్తం ఇందులోకి వేసేసుకున్నాను. ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేస్తున్నాను. ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసి 2 విజిల్స్ రానిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఆవిరంతా అయిపోయినాక మూత తీస్తున్నాను. చూడండి, రైస్ అంతా పొడి పొడిగా వచ్చేసింది చక్కగా. meal maker అంతా మనకి పైకి తేలిపోయినట్టు అవుతుంది కాబట్టి మొత్తం కలిపేస్తున్నాను. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ చూడండి, స్పైసీగా ఉండే meal maker biryani రెడీ అయిపోయింది. మరి ఇంకా ఈ విధంగా ట్రై చేసి చూసి మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. నేనైతే ఇక్కడ పెరుగు రైతాతో సర్వ్ చేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే నాన్ వెజ్ కర్రీస్ కానివ్వండి, ఏదైనా కుర్మా కానివ్వండి, ఇందులోకి చాలా సూపర్గా ఉంటుంది. మరి మీరు ట్రై చేసి చూసి మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.